NARASIMHA SATAKAM 36వ పద్యం.
NARASIMHA SATAKAM 36వ పద్యం.
ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్ని కలుగజేసెడి భారకర్త నీవే, చదువులెస్సగనేర్చి సభలో గరిష్టాధికారమొందించెడి ఘనుడు నీవే, నడక మంచిది పెట్టి నరులు మెచ్చెదునట్టు పేరు రప్పించెడి పెద్ద నీవే, బలువైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి బోధించెడి మూర్తి నీవే, అవనిలో మానవుల కన్ని ఆశలిచ్చి వ్యర్థులను చేసి తెలిపెవాడ నీవే.
ఆయురారోగ్య సంపదలను కలుగజేసెడి భారకర్త నీవే, చదువులెత్తగనే సభలో గరిష్టాధికారము ఘనుడు నీవే, నడక మంచిది పెట్టి నరులు మెచ్చినట్టు పేరు రప్పించెడి పెద్ద నీవే, బలువైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి బోధించెడి మూర్తి నీవే, అవనిలో మానవుల కన్ని ఆశలు వ్యర్థులను చేసి వాడ నీవే.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస సంహార దురిత దూర.
భావం: స్వామి, ఆయుష్షు, ఆరోగ్యము, పుత్రులు, సంపదలు కలగజేసేవాడవి నీవే.
భావం: స్వామి, ఆయుష్, ఆరోగ్యము, పుత్రులు, సంపదలు కలుగజేసే వాడవు నీవే.
చదువు బాగుగా నేర్చి సభలలో కీర్తి ఆర్జించిన నీవే కారణం.
చదువు బాగుగా నేర్చి సభలలో కీర్తి ఆర్జించిన నీవే కారణం.
మంచి నడత, మంచి పేరు, గొప్ప వైరాగ్యము, భక్తి, జ్ఞానములిచ్చి ముక్తినిచ్చే మూర్తివి నీవే.
మంచి నడత, మంచి పేరు, గొప్ప వైరాగ్యము, భక్తి, జ్ఞానములిచ్చి ముక్తినిచ్చే మూర్తివి నీవే.
అవనిలో మానవుల కన్ని ఆశలు కల్పించి వారిని వ్యర్థులు చేసేవాడివి కూడా నీవే.
అవనిలో మానవులు కన్ని ఆశలు కల్పించి వారిని వ్యర్థం చేసే వాడివి కూడా నీవే.
నా సర్వ శుభాశుభములకు నీవే కర్తవు, నీవే భోక్తవు, నీవే అన్ని.
నా సర్వ శుభాశుభములకు నీవే కర్తవు, నీవే భోక్తవు, నీవే అన్ని.
ఒక నాకే అని ఏమిటి, సర్వమానవాళికి ఈ రీతిని ఉండుటకు నీవే కారణము.
ఇక నాకే అని ఏమిటి, సర్వమానవాళికి ఈ రీతిని ఉండుటకు నీవే కారణం.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ NARASIMHA SATAKAM పద్యాలు.
విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ NARASIMHA SATAKAM పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతక చందనంగా సమర్పించారు శేషప్ప కవి.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతచందనం సమర్పించారు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam GDM YouTube channel.
Vaikuntham GDM YouTube channel.
Hare Krishna.
Hare Krishna.